మనకి జనవరి ఒకటి గురువారం రోజున మీరు సింహద్వారానికి ఇది ఇంటి గుమ్మానికి ఇది కట్టుకుంటారో కష్టాలన్నీ తీరిపోతాయండి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు, కష్టాలు ఉన్నటువంటి వాళ్ళు, అలానే కాకుండా అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, ఇంట్లో మనశ్శాంతి లేక సుఖ సంతోషాలు లేక ఉండేటువంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్పవచ్చు. ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ మూటను మీ ఇంటి సింహద్వారానికి కట్టుకోవడం వలన ఏంటంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. సో మీరు జనవరి ఒకటవ తేదీన మీరు ఈ మూటను సింహద్వారానికి కప్ కట్టండి. అంటే రేపటి నుంచి గురువారం మనకి జనవరి గురువారం రోజున వచ్చింది కదా, ఇది సింహద్వారానికి కట్టుకోవడం వలన ఏంటంటే మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక బాధలు ఇవన్నీ తొలగిపోతాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజ చేస్తాం. ఆ తర్వాత మనకి సంవత్సరంలో మొదటి రోజు ప్రారంభమయ్యేటువంటి రోజు కాబట్టి ముఖ్యంగా ఒకటవ తారీఖు జనవరి ఈ రోజున ఎవరైతే చక్కగా మనకి గురువారం వచ్చింది, ధనుర్మాసము, ఇది చక్కని మాసం అని చెప్పవచ్చు. ఈరోజు ఎవరైతే నియమనిష్టలతో ఆ అమ్మవారిని పూజించుకుంటారో ఆ తర్వాత మీ యొక్క సింహద్వారానికి ఇది ఒక్కటి కట్టుకుని చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలన్నీ తీరిపోవడానికి చాలా బాగా అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఇది మనకి మనం చేసుకుంటాం కాబట్టి దీంట్లో ఎలాంటి కష్టాలు, బాధలు, అనర్థాలు ఏమీ ఉండవండి. ఇది ఒక్కసారి కట్టి చూడండి, చక్కని ఫలితాలను పొందడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈ మూటను మీ ఇంటి సింహద్వారానికి కట్టుకోవటం వలన ఏంటంటే తప్పనిసరిగా మీరు పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడడానికి అవకాశం ఉందని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఈ సంవ ఇరవై ఐదవ సంవత్సరం మాకు బాగా కలిసి రాలేదు అనుకున్నట్లయితే ఈ ఈ సంవత్సరం బాగా కలిసి రావాలంటే ఇది చేసి చూడండి. కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తుంది. ఖచ్చితంగా చేసి చూడండి. ఏం లేదండి, మీరు చక్కగా లక్ష్మీదేవిని పూజించుకుంటారు. రేపు తప్పనిసరిగా చక్కగా శుచిగా అమ్మవారిని పూజించుకోవాలి. ముఖ్యంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఇంటిని తుడిచి నీటిలో కల్లు ఉప్పు, అదే చిటికెడు పసుపును వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇట్లా చేయడం వలన ఏంటంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఆ తర్వాత ఇంటి గుమ్మానికి చక్కగా మామిడాకులు కట్టుకోవాలి. ఇంటి తలుపుల మీద తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును, గంధము లేక పసుపును యూజ్ చేసి గంగాజలం లేక రోజ్ వాటర్తో వేయాలి. ఇట్లా చేయడం వలన ఏంటంటే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుందని చెప్పవచ్చు. ఇట్లా లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఏర్పడినప్పుడు కష్టాలు ఉండవు. అలానే కాకుండా సింహద్వారానికి పచ్చని తోరణాలు కట్టుకోవడం వలన ఇల్లు తులతూగుతుంది, అంటే సంతోషంతో వెలుగుతుంది. ఈ కొత్త సంవత్సరం మనకి చక్కగా ఇట్లా చేసుకుంటే మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. అలానే కాకుండా ఇంటి సింహద్వారానికి ఇది కట్టుకోండి. ఇది ఉదయం ఎట్లాగో మనం చక్కగా అమ్మవారిని పూజించుకుంటాం. పూజించుకున్న తర్వాత సాయంత్రం కూడా అమ్మవారిని పూజించుకుంటాం. వీలున్నటువంటి వాళ్ళు రేపు ఉదయం చేసుకోవచ్చు, లేకపోతే వీలు లేకపోతే సాయంత్రం రాత్రి పన్నెండు గంటల లోపైనా చేసుకోవచ్చు. ఇట్లా కట్టేటప్పుడు ఏంటంటే మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. మీరు ఏం లేదు, మీకు కావాల్సింది మీరేం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయ కావాలి, పీచు కొబ్బరికాయ తీసుకోండి. తర్వాత కర్పూరం, తర్వాత ఐదు యాలకులు, అదేవిధంగా ఐదు లవంగాలు, ఐదు యాలకులు. ఆ తర్వాత ఏంటంటే ఒక కొబ్బరికాయ, కర్పూరాన్ని తీసుకోండి, కొన్ని అక్షింతలు, కాస్త కుంకుమ, పసుపు, ఇవి మాత్రం కావాలండి. దీనికి ఏం లేదు, ఒక ఒక రెండు లవంగాలను తీసుకోండి. వీటన్నింటినీ తీసుకొని మీరేంటంటే ఆ అమ్మవారిని పూజించుకుంటాం కదా, ఆ అమ్మవారిని మనం ఎరుపు లేకపోతే తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. వీలుంటే జాజి పూలు దొరికితే జాజి పూలతోనైనా సరే అమ్మవారికి సమర్పించి చేయండి. ఆ అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేసుకోవటం వలన బాగుంటుంది. అలానే మీరు ఇదంతా రాగి లేదా ఇత్తడి ప్లేట్ తీసుకోండి. తీసుకుని కొబ్బరికాయ, ఐదు యాలకులు, లవంగాలు, పచ్చ కర్పూరం ఉంటే ఇంకా మంచిదండి. లేకపోతే మామూలుగా ఇంట్లో యూస్ చేసే కర్పూరం అయినా పర్వాలేదు, ముద్దు కర్పూరం అన్నా పర్వాలేదు, అది తీసుకోండి. తీసుకొని మీరు ఏంటంటే ఆ అమ్మవారిని పూజిస్తే ధనానికి ధనానికి లోటు ఉండదండి. తర్వాత మీరు అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వేయండి. మూడు లేదా ఐదు లేదా ఆరు ఒత్తులతో దీపారాధన చేయొచ్చు. ఇలా చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి, అవకాశం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఆ తర్వాత మీరు తప్పనిసరిగా సంకల్పం చెప్పుకోండి. మీ యొక్క సంకల్పం దీనికంటే ముందు దీపధూప నైవేద్యాలన్నీ సమర్పించుకుని ఆ తర్వాత మీరు సంకల్పం చెప్పుకున్న తర్వాత ఒక ఎరుపు రంగు క్లాత్ని తీసుకుని, ఈ ఇత్తడి ప్లేట్లు ఇవన్నీ పెట్టుకుంటుంటాం కదా, ఒక ఎర్ర రెడ్ కలర్ క్లాత్ తీసుకుని అందులో కొబ్బరికాయ, కుంకుమ, పసుపు బొట్లు పెట్టుకోండి. తర్వాత కర్పూరము, అదేవిధంగా ఒక రెండు యాలకులు, అలాగే రెండు లవంగాలు వేయండి. ఐదు యాలకులు, రెండు లవంగాలండి. కాస్త కుంకుమ, పసుపు వేసి చక్కగా మీరు సంకల్పం చెప్పుకొని, అమ్మ మాకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయేలా చెయ్యి, ఇంటిలోనికి ఎలాంటి దుష్టశక్తి నరకన్ను ఎలాంటి నకారాత్మక శక్తులు రాకుండా ఉండేలా చూసేటువంటి బాధ్యత నీది తల్లి అని సంకల్పం చెప్పుకోండి. మనసులో చెప్పుకుంటూ ఈ మూటలు అన్నీ ఒక్కటిగా పెట్టండి. ఫస్ట్ కొబ్బరికాయ పెట్టండి, తర్వాత కర్పూరం, ఐదు లవంగాలు, రెండు యాలకులు, తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు, అదేవిధంగా ఆ అమ్మవారిని పూజించినటువంటి ప పసుపు కుంకుమ యూస్ చేయాలండి. ఇక్కడ మీరు తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. మీకున్నటువంటి అన్ని కష్టాలు తొలగిపోవాలి, ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలి, మాకు బాగా కలిసి రావాలి, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం బాగా కలిసి రావాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ మూటను కట్టుకోవాలి, గట్టిగా కట్టుకోవాలి. ఏది కూడా బయటకు పడిపోకుండా రాకుండా చక్కగా గట్టి కట్టి కాస్త దీపము అలానే ధూపము వేయండి. ఆ తర్వాత ఆ లక్ష్మీదేవిని మనసులో ఆరాధించుకుని ఆ తర్వాత సంకల్పం చెప్పుకున్నాం కదా, ఆ తర్వాత మీరు తప్పనిసరిగా సాయంత్రం అంటే ఒక ఆరు లోపు కానీ లేకపోతే పన్నెండు లోపు కానీ మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా పైన, ఎవరికీ తెలియకోకుండా అయినా సరే కట్టుకోవచ్చు. అందరూ కనపడేలా ఉన్నా పర్వాలేదు, మీ ఇంటి సింహద్వారానికి కట్టుకోవచ్చు. అలానే మీరు ముడి వేస్తాం కదా, మనం ముడి వేసేటప్పుడు ఆ అమ్మవారి యొక్క పాదాల దగ్గర ఉన్న పసుపు కుంకుమలను వాటి మీద పెట్టండి. పెట్టిన తర్వాత సంకల్పం చెప్పుకుంటూ మూతను పెట్టి మీ ఇంటి యొక్క సింహద్వారానికి మెయిన్ డోర్ పైన కట్టండి. లేదంటే గుమ్మడికాయ వేలాడదీస్తాం కదా, అక్కడ అలా అయినా సరే వేలాడ తీసుకోవచ్చు. ఇట్లా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు కష్టాలు ఉండవు. ముఖ్యంగా పిండి దీపారాధన చేయడం వలన తప్పనిసరిగా ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందండి. మూటకు బొట్టు పెట్టి కట్టి కట్టి తర్వాత ఇంటి మెయిన్ డోర్కి కట్టుకున్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు తీరిపోతాయి. ఏదైనా సరే మనం మనసు పెట్టి విశ్వాసంతో చేయాలి, మంచి శుభ ఫలితాలను పొందుతామని చెప్పవచ్చు. అలానే కాకుండా మీరు ఈ పరిహారం పాటిస్తే చాలా మంచిది. ఇలా చేసేటప్పుడు మనకు మనమే చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు బయటకు చెప్తే సిద్ధించవు కాబట్టి మీరు చేసేటప్పుడు సంకల్పం గట్టిగా చెప్పుకొని ఆ తర్వాత ఈ పరిహారాన్ని పాటించండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. మీకు దీంట్లో ఎలాంటి తిరుగు అనేది ఉండదు. రేపు చ మనకి చక్కగా గురువారంతో కలిసి వచ్చింది. సో పట్టిందల్లా బంగారం అవ్వాలంటే ఈ పరిహారాన్ని తప్పనిసరిగా పాటించి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. దీంట్లో ఎలాంటి తిరుగులేదని చెప్పవచ్చు. చాలా ఈజీగా చేసుకునే ఉపాయము, దీనికి పెద్దగా ఖర్చు అయ్యే పని కాదు. కాబట్టి ఇది ఒక్కటి మీ యొక్క ఇంటి సింహద్వారానికి తోరణాలు కట్టుకుంటున్నాం కదా, అలా అక్కడైనా కట్టొచ్చు. పై భాగంలో గుమ్మడికాయ కట్టే ప్లేస్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒకవైపు అయినా కట్టుకోవచ్చు. ఇలా చేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.